దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు యెహోషువతో వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువను ధైర్యపరుస్తున్నాడు. యెహోషువను దేవుడు దీవించబోతున్నాడు. మోషేకు తోడైనట్లు నీకును తోడయుందునని. అయ్యా, మోషేకు తోడై ఉండునట్టు నీకు కూడా ఉంటాను. నీవు అనుకుంటున్నావేమో నేను మోషేకే తోడై ఉన్నాను, నీకుండను అనుకుంటున్నావేమో అని దేవుడు తన మనసులో ఉన్న సందేహాన్ని, అనుమానాన్ని తీసివేస్తున్నాడు. మరి నువ్వు కూడా అనుకోవచ్చు, వారికి దేవుడు తోడున్నాడు, నాకు లేడా అనుకోవచ్చు. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడని నీవు గ్రహించాలి. దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడని గ్రహించాలి. మొదటిది తోడై ఉందునని ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు అంటున్నాడు. అంటే నేను ఏర్పరచుకున్న జనులందరూ ఎరుగునట్లు అంటే నేను తోడై ఉన్న సంగతి వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు తెలుసుకుంటారు, నేను చేస్తానంటున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు కూడా మరి అనేకమైన ప్రజల ఎదుట, రకరకాల మనుషుల ఎదుట ఉంటున్నావేమో. అనేకమైన బాధలు, శ్రమలు, కష్టాలు, నిందలు వస్తున్నాయేమో, మనుషులకు భయపడుతున్నావేమో. కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మొట్టమొదటి మోషేకు తోడున్నట్టు నీకు తోడుంటాను, నీ ప్రజలందరూ ఎరుగునట్లు నేడే అంటున్నాడు. చూడండి, నేడే అని చెప్తున్నాడు. వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదనని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానమో చూడండి. ఆయన మాట్లాడుతున్నాడు, నేడే వారి కన్నులు ఎదుట అంటే వారు చూస్తుండగానే. ఎందుకంటే నువ్వు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలే కనబడుతున్నారు. తాను ఎరిగిన వారు, తనను ప్రార్థిస్తున్నవారు, తనకు మొరపెడుతున్నవారు, వారు ఆయన మీద నమ్మకం ఉంచిన వారు ప్రజలతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు నీవు యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకున్నావు. మరి అనేకమైన మనుషుల ఎదుట, రకరకాలమైన మనుషుల ఎదుట, ప్రజల ఎదుట నువ్వు ఉన్నావేమో.
మరి వారి ఎదుటనే దేవుడు చెప్తున్నాడు, వారు చూస్తుండగానే ఇప్పుడే నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాలని ఆశ పెట్టుకున్నాను. భయపడకుము, దిగులు పడకుము, అధైర్యపడకుము అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు తోడుంటే ఆయన చేసే కార్యాలు ఎంత అద్భుతమైనవో మనకు పరిశుద్ధమైన గ్రంథంలో అనేకమైన భక్తులను భక్తులను చూడవచ్చు. మరి నిజంగా దేవుడు ఆయనకు తోడున్నాడు కాబట్టి సూర్యుని ఆపగలిగాడు, చంద్రుని ఆపగలిగాడు, యుద్ధంలో విజయాన్ని పొందుకున్నాడు, శత్రువును జయించే కృపను దేవుడు అనుగ్రహించాడు. దేవుడు తోడై ఉన్నాడు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న నీవు కూడా మరి దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడని నువ్వు ఎలా తెలుసుకుంటావంటే నీ క్రియలను బట్టి, నీ భక్తిని బట్టి, నీకున్న విశ్వాసాన్ని నమ్మకాన్ని బట్టి దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తున్నాడు. అది నీకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు గొప్ప చేయని మొదలు పెడుతున్నాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను గొప్ప చేశాడు బబులోను దేశంలో. దానియేలును గొప్ప చేశాడు. మళ్ళీ మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మనం చూస్తే మొర్దెకైని గొప్ప చేశాడు. మరి అన్య ప్రాంతంలో ఉన్న వీరందరూ గొప్పగా అయ్యారంటే కేవలం ఏంటంటే వారు ఆయన పాదాలు పట్టుకున్నారు, ఆయనతో సహవాసం చేశారు, ఆయన మీద వాళ్ళు ఆధారపడ్డారు. మరి నీవు అలాంటి ఆలోచన కలిగి ఉన్నావా? అలాంటి యొక్క విధానం నీలో ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లేఖన భాగము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనమందరము ఏం చేస్తున్నామంటే జీవిస్తున్నాం. కాబట్టి ఆయన యొక్క కృప, ఆయన కాపుదల మన మీద ఉండాలంటే, ఆయన తోడు మనకు ఉండాలంటే, ఆయన మనని ప్రజలందరి ఎదుట మనం దీవించాలంటే మనం చేయవలసిన మూడు పనులున్నాయి. అవి చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటి ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వినడము నేర్చుకోవాలి. ఏం చేయాలి? దేవుని మాట శ్రద్ధగా వినడము నేర్చుకోవాలి. మూడోది దేవునికి లోబడడం నేర్చుకోవాలి. దేవునికి లోబడము నేర్చుకోవాలి. ఎప్పుడైతే లోబడడం నేర్చుకుంటావో నీ జీవితంలో అద్భుతము జరుగుతూ ఉంది. తర్వాత మూడోది ఏంటంటే దేవునికి అన్నిటిలో ప్రథమ స్థానం ఇవ్వాలి.
మూడోది, దేవునికి అన్నిటిలో ప్రథమ స్థానం ఇవ్వాలి. ఈ మూడు పనులు ఎప్పుడైతే చేస్తావో నీ సమస్యలన్నీ పోతాయి. నిన్ను హింసించేవారు నిన్ను ప్రేమించేవారుగా వాళ్ళు అవుతారు. నిన్ను గాయపరిచేవారు నిన్ను మరొకసారి గాయపరచరు. నిన్ను దూషించేవారు దూషించరు. ఎందుకంటే దేవుని మాట శ్రద్ధగా వింటున్నావు, దేవునికి విధేయత చూపిస్తున్నావు, లోబడుతున్నావు. అన్నిటిలో ఆయనకు ఏం చేస్తున్నావు అంటే ప్రాముఖ్యతను కలగజేస్తున్నావు. అన్నిటిలో నువ్వు చెప్పింది నేను చేస్తాను ప్రభా, నేను ఎవరు చెప్పింది చేయను అని తీర్మానం చేసుకుంటున్నప్పుడు ఈ మూడు ఎప్పుడైతే చేస్తావో ఆయన మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఇశ్రాయేలు ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. వారికి ఇచ్చిన వాగ్దానం దేవుణ్ణి గుడిస్తున్నాడు. మరి తీసుకొని ఈ వాగ్దానం స్వతంత్రించుకొని ఆయన ఇచ్చే బ్లెస్సింగ్ను పొందుకోవాలని కోరుతున్నాను. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు. మీ నామానికి మహిమ, మీ నామానికి ఘనత కలుగునుగాకని అడుగుచున్నాం. అయ్యా మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా మీకు వందనాలు. అద్భుతములు చేసే దేవా మీకు స్తోత్రాలు. మీకు నిరంతరం మహిమ కలుగునుగాకని మేము అడుగుచున్నాం. అయ్యా మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. యెహోషువ తోడై ఉన్నావు, గొప్ప చేశావు. మరి మాకు కూడా తోడై ఉన్నందుకు వందనాలు. మమ్మల్ని కూడా మీరు గొప్ప చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి హృదయాలు నీరు కట్టి ఫలింపజేసి ఆశీర్వించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.